నమస్కారం అండి, మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు చ గుణింత పదాలు. చ చరక చలం చదరం. చాకు దీర్ఘమిస్తే చా చాప చాచ చారు. చా గుడిస్తే చి చిలక చిలగడ చిరంజీవి. చాకు గుడి దీర్ఘమిస్తే చీ చీర చీమ చీపు. చీపురు కూడా వస్తుందండి. చాకు కొమ్మిస్తే చు చురక చులకన చుటికి. చాకి కొమ్ము దీర్ఘమిస్తే చూ చూరు చూడు చూపు. చాకి రుత్వమిస్తే చృ చాకి రుతునా దీర్ఘమిస్తే చృ. వీటితో పదాలు లేవండి. చాకి ఎత్వమిస్తే చే చెరువు చెవి చెముడు. చాకి ఎత్తనా దీర్ఘమిస్తే చే చేప చేను చేదు. చాకైత్వమిస్తే చై చైత్రము చైనా చైను. చాకోత్వమిస్తే చో చొరవ చొక్క. చాకొత్తనా దీర్ఘమిస్తే చో చోరుడు చోటు. చాకౌత్వమిస్తే చౌ చౌక చౌకబారు చౌకదారు. చాకి సున్నా పెడితే చం చందం చందమామ. చాకు రెండు సున్నాలు పెడితే చహ. చహతో కూడా పదాలు లేవండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ధన్యవాదాలు.